అందరికీ నమస్తే అండి. instant గా మీకు pesarattu తినాలనిపిస్తే simple గా, quick గా ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు చూసేద్దామా? నేనైతే మా ఇంట్లో మా పిల్లల కోసం ఇలా చేస్తాను. అందుకోసం ముందుగా ఒక గ్లాస్ Pesarapappu తీసుకోవాలి. గ్లాస్ కానీ బౌల్ కానీ మీరు ఇంట్లో దేంతో కొలుచుకోవడానికి అలవాటు ఉందో దాంతో ఒక గ్లాస్ అయితే Pesarapappu తీసుకున్నాను. దాన్ని 2 టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకుని తగినన్ని నీళ్ళు పోసుకొని ఒక్క అరగంట నానబెట్టుకుంటే సరిపోతుందండి. Pesarapappu కదా, తొందరగానే నానిపోతుంది కాబట్టి ఒక్క అరగంట నానబెట్టుకుంటే సరిపోతుంది. సో ఇలా అరగంట తర్వాత నానిన పెసరపప్పుని మనం మిక్సీ జార్లో వేసుకుని అందులో అల్లం, పచ్చిమిర్చి అండ్ మా చిన్న పాప కోసం అయితే నేను పచ్చిమిర్చి తక్కువే వేస్తున్నాను. మీ స్పైసీనెస్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. అండ్ మెయిన్గా ఇందులో నేను 2 ఉల్లిపాయలు అయితే వేస్తానండి. ఎర్ర ఉల్లిపాయ అంటాం, పచ్చి ఉల్లిపాయ అంటాం, ఏదైనా సరే ఈ 2 ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేయడం వల్ల pesarattu టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మీరు వేయకపోయి ఉండుంటే ఒక్కసారి వేసి చూడండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయలు అనేవి వేసుకోవాలి. అలాగే ఇందులో తగినంత ఉప్పు, అవసరం అనిపిస్తే సరి కొన్ని నీళ్ళు వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ అయితే చేసుకొని పెట్టుకోవాలి. ఎప్పట్లా నైట్ పెసలు నానబెట్టుకొని అలా కూడా pesarattu చాలా బాగుంటుంది. బట్ ఒక్కసారి ఇది instant గా అయిపోతుంది కాబట్టి పెసరపప్పుతో ట్రై చేయండి. ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేసిన తర్వాత మీరే చెప్తారు. అండ్ ఇది dosa పిండి కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఎలా అయినా వస్తుందండి, ఎంత easy గా వస్తుందంటే అంత easy గా వచ్చేస్తుంది ఈ pesarattu. సో అట్టు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ చేసుకోవాలి. హీట్గా ఉన్న ప్యాన్ని కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దాని మీద మనం ఈ పిండి వేసుకొని నీట్గా ప్యాన్ అంతా చక్కగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా ప్యాన్ అంతా ఈ pesarattu పిండి చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేనైతే జీలకర్ర వేసాను. జీలకర్ర వేసిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ ఆయిల్ వేసాను. అండ్ దీనిపైన చాలామంది ఆనియన్ pesarattu, ఉల్లి pesarattu లాగా దీని ఇక్కడే జీలకర్రతో పాటు ఉల్లిపాయ వేసుకోవచ్చు, ఉప్మా కూడా పెట్టుకుంటారు. సో మీకు టైంని బట్టి ఎలా కావాలంటే అలా. నాకు ఎప్పుడైనా టైం లేకపోతే simple గా అయిపోవడానికి నేను ఇలా జీలకర్ర వేసి చేసేస్తాను. అండ్ pesarattu చూసారా అక్కడ ఎంత కలర్ఫుల్గా, ఎంత crispy గా, ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇది ఎంత బాగుంది చూడండి. సో ఈ పెసరట్టుని అలాగే తినేయచ్చు simple గా. లేదు మాకు టైం ఉంది అనుకుంటే మనం ఉప్మా చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు. చాలామంది చాలా కాంబినేషన్స్లో తింటుంటారు. బట్ మనకి టైం లేదు, స్కూల్స్ ఓపెన్ అయిపోయి పిల్లలకి హడావిడిగా పొద్దున్న వంట అన్నీ చేయాలి. సో ఎప్పుడైనా ఇలా instant గా చేసుకునేటప్పుడు simple గా అయిపోవడానికి నేనైతే చేసేది ఏంటంటే, ఇంట్లో ఏదో ఒక పిక్కలు అయితే ఉంటుంది కదా, పిక్కలు తీసుకొని ఒక కప్పు పెరుగు తీసుకొని ఒక ఆనియన్ పక్కన పెట్టుకొని హ్యాపీగా తినేయచ్చు. ఈ కాంబినేషన్ అయితే మా ఇంట్లో నచ్చుతుందండి. అండ్ మా పిల్లలు కూడా పెరుగుతో ఇష్టంగా తినేస్తారు. ఎప్పుడన్నా మీరు ఒకసారి ట్రై చేయండి, టైం లేనప్పుడు ఇలా హెల్ప్ అవుతుంది. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel. Thanks for watching.